అల్వాల్ సర్కిల్ వెంకటాపురం కొత్త బస్తీలోని అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో హాస్పిటల్ ఏర్పాటుకు విరుద్ధంగా అంబేద్కర్ అసోసియేషన్ సభ్యులు మల్కాజ్గిరి జోన్ జోనల్ కమిషనర్ సంచిత్ గగ్వార్ను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జోనల్ కమిషనర్ అదేవిధంగా అల్వాల్ డిప్యూటీ కమిషనర్ సానుకూలంగా స్పందించి తగిన న్యాయం చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. అలాగే గవర్నమెంట్ కార్యాలయాల్లో అంబేద్కర్ చిత్రపటాన్ని ఉంచాలని అంబేద్కర్ కమ్యూనిటీ సంఘం సభ్యులు కోరారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
సార్ అది పిహెచ్సి ఉండే సార్, పిహెచ్సి ఉండే సార్ అక్కడ వాళ్ళు
కోవిడ్ వల్ల వేరే మెటీరియల్స్ అన్ని డంప్ చేసి
మీకు కావాలంటే
ఖచ్చితంగా వాడతాం, ఖచ్చితంగా వాడతాం.
మరి మేము కమిటీల గురించి ఎంత రెండు రోజుల నుంచి కష్టపడుతున్నాం. మరి దాని రిజల్ట్ కొంచెం ఇవాళ వచ్చినట్టు అనిపిస్తుంది మాకు. మరి జోనల్ కమిషనర్ గారిని కూడా కలిసి లెటర్ ఇచ్చినాం. అయితే ఆయన కూడా సానుకూలంగా స్పందించిండు. త్వరలోనే దాని గురించి మాట్లాడి ఏదో ఒకటి మేము క్లియర్ చేసేస్తాము అని చెప్పిండు. ఎట్టి పరిస్థితుల్లో మేమైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళం ఒక పట్టు మీద ఉన్నామన్నా, మా కమిటీలు మేము కూడా బీసీ వాళ్ళము అందరం కలిసి కొట్లాడుతున్నాం దాని గురించి. దాంట్లో ఈ రెండు రోజులైనా మాకు కొంచెం రిజల్ట్స్ వచ్చినట్టు అనిపిస్తుంది అన్న. అది ఎంత తొందరగా ఇస్తే మాకు అది రిజల్ట్ అంత మంచిది. మేమైతే అది రిజల్ట్ వచ్చే వరకు ధర్నా కంటిన్యూ చేస్తున్నాము. అది వచ్చినాకనే వివరించుకుంటాము. మరి ఇంకొక విభక్తి ఏంటంటే మన డీసీ గారు రూమ్ హాల్లో ఆఫీస్లో ఒక అంబేద్కర్ ఫోటో పెట్టుకోవాలన్న అని మేము రిక్వెస్ట్ చేసాం. సార్ కూడా సానుకూలంగా స్పందించారు, త్వరలోనే పెడతా అని చెప్పారు. ఎందుకంటే అది మన రాజ్యాంగానికి మూల కారణం ఆయననే కాబట్టి ఏ గవర్నమెంట్ ఆఫీస్లో ఉన్నా కంపల్సరీ ఆయన ఫోటో పెట్టాలని మేము ఎస్సీ ఎస్టీ బీసీ నుంచి డిమాండ్ చేస్తున్నాం మనం డిమాండ్ చేస్తున్నాం. అక్కడ ముఖ్యమైన మనిషి ఆయన కాబట్టి ఆయనకు అది ఫోటో కంపల్సరీ పెట్టాలి, గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే మేము పోరాడేది ఆయనకు, ఆయనది పేరు ఎత్తుకొని ఆయన కండ వేసుకునే కాబట్టి కంపల్సరీ ఆ గౌరవం ప్రతి ఆఫీస్లో గవర్నమెంట్ ఆఫీస్లో ఉండాలని రిక్వెస్ట్. మేము కమిటీల గురించి ఎంత రెండు రోజుల నుంచి కష్టప
మేము జెడ్సీ సుజిత గర్వ గారిని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కమ అంబేద్కర్ కమిటీ హాల్ గురించి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేము జెడ్సీ ఆఫీస్కి వెళ్తే సార్ అక్కడ లేరు, అల్వాల్ సర్కిల్లో ఉన్నారంటే ఇక్కడికి వచ్చి సార్ని కలిసి సార్ సార్ని కలిసి డీసీ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా స్పందిస్తూ, డీసీ గారు అయినా సరే జెడ్సీ జెడ్సీ గారు అయినా సరే చాలా సానుకూలంగా స్పందిస్తూ మీకు మీ కష్టాన్ని చూసి మీకు ఒక కమిటీ హాల్ కావాలనుకుంటున్నారు కాబట్టి ఈ కమిటీ హాల్ ఉండేటట్టు ప్రయత్నం చేస్తాం, మీ మీ అనుకూలం మేరకే చూస్తామని చెప్పి ఒక హామీ ఇవ్వడం జరిగింది. మరి బహుశా అది ఈ రోజు వరకు ఏమైనా ఫైనల్ చేస్తారా, మరి రేపు చేస్తారా, వెయిట్ చేస్తాం మేము కూడా. ఈ రోజు నిన్న ఏ విధంగా అయితే మొదటి రోజు దీక్ష చేసినామో ఈ రోజు కూడా అదే విధంగా రెండో రోజు దీక్ష కూడా కొనసాగుతుంది. ఈరోజు సాయంత్రం కూడా అదే విధంగా కూర్చాం. ఆదేశాలు ఏ విధంగా ఏ టైంలో వచ్చినా కూడా మేము ఈ యొక్క దీక్షని విరమిస్తూ మేము ధన్యవాదాలు గౌరవం చెప్పుకుంటాం. అలాగే డీసీ గారు కానీ, జెడ్సీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ కూడా.